Hi friends, welcome back to our channel Divya's Kitchen. ఈరోజు మనం బయట స్టైల్ లాగా ఉండే స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పావు కేజీ చికెన్ కడిగి గిన్నెలోకి తీసుకోవాలి. వీటిని వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిలో కారం 2 స్పూన్స్, పసుపు అర టీ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, ధనియాల పొడి 2 స్పూన్స్, చికెన్ మసాలా 2 స్పూన్స్, నిమ్మరసం 2 స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్. ఇవి బాగా చికెన్ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవి వేయడం వల్ల మనకి పకోడీ క్రిస్పీగా ఉంటుంది. ఇలా చేసుకున్న వాటికి డ్రై మెంతి పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇది ఆప్షనల్ మాత్రమే. ఒకవేళ మీ దగ్గర పుదీనా ఉంటే వేసుకోవచ్చు. ఇవి వేసుకొని లైట్గా పై పైన అలా కలిపి ఒక 30 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెన్కి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ సరిపడే అంత పోసుకొని బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల చికెన్ ముక్కలు బాగా ఉడుకుతుంది. అలా ఫ్రై చేసిన వాటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, మన street style super crispy chicken pakodi ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Please follow.